అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నామండి. ఈ ఆచంట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమారామేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ ఐదు రోజుల పాటు కూడా మహాశివరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. ఈ రోజు ఐదో రోజైన ఈ రోజు శ్రీ పుష్ప యాగోత్సవం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ రోజు స్వామివారి అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు స్వామివారు చాలా అందంగా కనిపిస్తారండి. పువ్వులతో చాలా అందంగా అలంకరిస్తారు. స్వామివారిని చూడడానికి కూడా రెండు కళ్ళు సరిపోవండి. సంవత్సరానికి ఒకసారి మాత్రమే స్వామివారి తీర్థ ప్రసాదం అయితే ఇస్తారండి ఈ రోజు. ఇది మరొక విశేషంగా చెప్పవచ్చు.
సంవత్సరానికి
ఒకసారి మాత్రమే పాదకులు అలానే తీర్థం కూడా ఇస్తారు. పాదకులు అయితే కనుక మహాశివరాత్రి రోజున, అలానే తీర్థం అయితే కనుక శ్రీ పుష్ప యాగోత్సవం రోజున భక్తులకైతే తీర్థ ప్రసాదాలు తీసుకోవడానికి అనేక మంది అనేక వేళల్లో మహిళలు అయితే చాలా కష్టపడుతూ వ్యయ ప్రయాసాలు వచ్చుకుంటూ ఎప్పుడో ఒంటి గంటకే ఇక్కడ లైన్ లో నుంచి నైట్ పది గంటల వరకు కూడా ఈ లైన్ అయితే కదలదండి.
ఈ తీస్తారండి.
అంత జనం ఉంటారు ఈ రోజు స్వామివారి కుంకుమలు తీసుకోవడానికి, అలానే తీర్థం తీసుకోవడానికి కూడా. అందరికీ శివరాత్రి బాగా జరుగుతుంది కదండి. మన ఆచంటలో శివరాత్రితో పాటు శ్రీ పుష్ప యాగోత్సవం కూడా మరింత పెద్ద పండుగగా చెప్పుకోవచ్చు.
అలానే ఈ
శ్రీ పుష్ప యాగోత్సవ కార్యక్రమాన్ని చినమలానికి చెందిన నెక్కంటి బుచ్చేశ్వర గారు దంపతులు ప్రతి సంవత్సరము కూడా వారి చేతుల మీద ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని దేవస్థాన ఈవో ఆదిమూలం వెంకట సత్యనారాయణ గారు అలానే ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఎంత వ్యయాస ప్రయాసాలు ఓర్చుకుంటూ వచ్చిన జనాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఎవరికి ఏ కష్టము కలగకుండా అన్ని విధాలుగా చాలా బాగా నిర్వహిస్తున్నారండి.
అలానే ఉంది. పోలీస్ వారి
వారు కూడా శాంతి భద్రతల చర్యలు చాలా బాగా చక్కగా నిర్వర్తిస్తున్నారు. చాలా బాగా కంట్రోల్ చేస్తున్నారు జనాన్ని. అది కూడా మన ఆచంట శివరాత్రి మహోత్సవాలు ఐదు రోజుల పాటు నిర్వహించే ఈ ఉత్సవాలు ఈ రోజు ఆఖరి రోజు ఐదో రోజుతో ముగినున్నాయండి.
ఈ
పుష్ప యాగోత్సవ కార్యక్రమాలన్నీ కూడా అలానే ఇక్కడికి విచ్చేసిన మహిళలందరినీ కూడా ఈ రోజు ఈ వీడియోలో అయినా ఈ రోజు జరిగే శ్రీ పుష్ప యాగోత్సవం చినమలానికి చెందిన నెక్కంటి బుచ్చేశ్వరరావు గారి ఫ్యామిలీ నిర్వహిస్తారండి. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం అయితే జరగబడుతుంది. వారిని అడిగి ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే.
ఆ ఐదవ రోజు శ్రీ పుష్ప యాగోత్సవం మీ చేతుల మీదుగా జరగటం పట్ల మీ అభిప్రాయం ఏంటండి?
అంటే మా మా కుటుంబ పెద్ద మా మావయ్య గారు దీన్ని ఈ కార్యక్రమాన్ని చాలా భక్తి శ్రద్ధలతో ఒక పదిహే సుమారు ఒక పదిహేను సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారండి. వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయి ఒక ఏడెనిమిది సంవత్సరాలు ఇంచుమించుగా మా దంపతులు కూర్చుంటున్నాము. దీన్ని చాలా ఆయనకి చాలా ఇష్టం అనమాట అండి, ఈ ఆచంట శివాలయం అన్న శివుడు అన్నాను. అందుకని ఆయన ఒక భక్తి భావంతో దీన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. జనరల్ గా నేను ఇంతకు ముందు మా మామయ్య గారు మొదలు పెట్టక ముందు చూసినప్పుడు, ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఆశ్చర్యం, సంతోషానికి గురయ్యానండి.
ఉమ్, ఉమ్,
అంటే ఎక్కడైనా సరే జనరల్ గా కళ్యాణం చూస్తాము, ఇంత వేడుకగా పుష్పోత్సవం జరగడం అన్నది కనీ విరుగన ఉంది ఇక్కడే అని నా అభిప్రాయం అండి.
ఉమ్, అవునండి.
అంటే ఇంకా ఎవరైనా ఎక్కడైనా చూసుండొచ్చు, కానీ ఇంత వేడుకగా పుష్పోత్సవం ఎన్ని వేల మంది పార్టి పార్టిసిపేట్ చేసి జరగడం అన్నది నాకు తెలిసి ఇదే ఫస్ట్, ఇదే నా భూతో నా భవిష్యత్తు అనిపిస్తుంది నాకైతే.
ఉమ్. చేసిన పుష్పోత్సవం వలన కుంకుమ భరణులు ఇవ్వటం.
అది చేయడమే ఒక ఆశ్చర్యం. మళ్ళీ అందులో మళ్ళీ మా కుటుంబం, మా మావయ్య గారి ద్వారా మళ్ళీ మేము పాలు పంచుకోవడం అనేది ఇంకా సంతోషం.
ఆ, ఉమ్.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే, మేము పెరుమదం నుంచి వచ్చామండి.
ఆ సేవ చేయడానికి వాలంటీర్ గా వచ్చారా?
వాలంటీర్ కావచ్చు.
అలా ప్రతి సంవత్సరం వస్తారు, ఇదే ఫస్ట్ సంవత్సరం అండి.
ఇదే ఫస్ట్ టైం సార్.
ఎలా అనిపిస్తుందండి ఇంత జనాన్ని చూసి? ఇంత కంట్రోల్ చేయాలి కదా ఇంత జనాన్ని.
ఆనందం, సంతోషం, బాగుంది.
ఇంకెక్కడికన్నా వెళ్ళారా ఇలాంటి కార్యక్రమాల్లో?
వెళ్తాం.
వెళ్తారా?
మా
ఎలా అనిపిస్తుంది అక్కడికి ఇక్కడికి వేరియేషన్?
ఇక్కడికి జనాభా ఎక్కువ, అక్కడైతే మన గ్రామంలో ఉంటారు.
మామూలుగా ఏ గుళ్ళో అన్నా సరే శివరాత్రి ఫేమస్ కదండి. ఈ గుళ్ళో శ్రీ పుష్ప యాగోత్సవానికి కూడా చాలా శివరాత్రి కంటే ఎక్కువ ఉంటది కదా.
ఆ, ఎక్కువ ఉంటారు.
ఎలా అనిపిస్తుందండి? బాగుంది.
బాగానే.
ఎంతమంది వచ్చారు?
మేమండి ఒక ఇరవై ముప్పై మంది వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
గణపారం దగ్గర నుంచి.
గణపవరం నుంచి వచ్చారు. ఇక్కడ ఏమైనా రిలేటివ్స్ ఉన్నారా?
ఆ, ఉన్నారు, అమ్మ వాళ్ళు ఉన్నారు.
ఆహా, ఎలా అనిపిస్తుంది? ఇదే మొదటిసారా, ఇది వరకు ఎప్పుడన్నా వచ్చారా?
పెళ్ళయ్యాక ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఫస్ట్ టైమా? ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఇంత క్రౌడ్ చూసి?
చాలా బాగుందండి.
శ్రీ పుష్ప యాగోత్సవం ఇంత బాగా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేశారా?
చేయలేదండి, చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అండి రావడం.
ఆ శివరాత్రికి కూడా వచ్చారా?
చాలా బాగుంది. వచ్చానండి.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారా?
ములిపడి పెద్ద బరువు అండి.
ఆ, అంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా శ్రీ పుష్ప యాగోత్సవం?
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం చాలా బాగుంటుంది.
ఎలా అనిపిస్తుందండి? ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు రెండింటికల్లా వస్తాం.
రెండు గంటలకు వచ్చారా? అప్పటి నుంచి కూడా ఎక్కువ క్రౌడ్ ఉంటానే ఉంది కదండి.
ఉంటారు. ఏ ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటాము.
ఎలా అనిపిస్తుంది ప్రతి సంవత్సరం ఎక్స్పీరియన్స్?
అందుకుంటాం, ఆనందం కింద ఉంటుందండి.
ఎగ్జైటింగ్ గానే ఉంటది. కాకపోతే లైన్లో కొంచెం ఇబ్బందిగా ఉంటది అన్నమాట.
లైన్ లో ఇబ్బంది ఉంటుంది అంటారా? ఆ ఇబ్బందులు తప్ప మరి మనకి.
ఎంత ఇబ్బంది పడ్డా ఆనందంగా ఉంటుందండి. భరిని అందుకుని కుంకుమ భరణులు అందుకుని వెళ్ళేటప్పుడు సంతోషంగా ఉంటుంది.
ఈ రోజు మీకు తెలియని ఇంకో స్పెషాలిటీ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి మాత్రమే మన శివయ్య తీర్థం మనం అందుకుంటాం.
అంతే అండి.
అంటే మన ఈ గుళ్ళో సంవత్సరానికి ఒక్క రోజు మాత్రమే తీర్థం ఇస్తారంట. ఆ విషయం తెలుసా అండి మీకు?
ఆ తెలుసండి.
తీసుకుంటామండి, తీసుకుంటాం. ప్రతి సంవత్సరం మానకుండా అందుకుంటామండి. ప్రతి సంవత్సరం అందుకుంటామండి. జనాలు ఇంత జనంలో వస్తే ఏది మానమండి, ఎంత జనం ఉన్నా వస్తామండి.
ఈ రోజు ఒక క్యూరియాసిటీ, ఒక ఎంజాయ్మెంట్ కింద కూడా ఉంటది కదండి.
అంతే అండి. అసలు ఎంత కష్టమైనా మానమండి, పిల్లలతో వస్తా ఉంటాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తూర్పుపాలెం నుంచి వచ్చాము.
తూర్పుపాలెం అండి. ఎలా ఉంది ఇక్కడ శ్రీ పుష్ప యాగోత్సవం? ఇంత బాగా జరుగుతుంది కదా?
చాలా బాగా జరుగుతుందండి. ఏటేటా వస్తామండి, బాగా జరుగుతుందండి.
ఈ ఐదు రోజులు ఒక ఎత్తు అయితే ఈ ఐదో రోజు మరొక ఎత్తు కదా అండి.
బాగా ఎక్కువ ఉంటారండి జనం. చాలా బాగా, చాలా జనం చాలా దూరం నుంచి వస్తారండి.
ఆడవాళ్ళ పండగ ఈ రోజు.
బాగా చేస్తారండి. మేము ఎప్పుడు మానవండి వస్తామండి.
ఎలా అండి స్వామివారి గుడికి వస్తూ ఉంటారా?
ఆ వస్తామండి, సోమవారాలు వస్తాము.
ఆ, మీకు స్వామివారి మహత్యం గురించి తెలియజేయండి మాకు.
ఆయన అనుకున్న కోరికలు నెరవేర్చారండి. మహాశివుడు అంటే మాకు చాలా భక్తి అండి.
ఉమ్. ఫ్యామిలీతో వచ్చారా అందరూ?
ఆ మొత్తం ఫ్యామిలీతో అంటే ఇవాళ ఆడవాళ్ళం వచ్చామండి.
ఉమ్. ఈ రోజు ఆడవాళ్ళ స్పెషల్ కదండి.
సరే.
దేవండి.
దేవా నుంచి వచ్చారా? మరి దేవ నుంచి అయితే నైట్ ట్రాన్స్పోర్టేషన్ ఉండదు కదండి.
ఏం భయం లేదు,
మరి ఎలా వెళ్తారు మరి?
బండి వేసుకొచ్చాను.
బైక్ మీద వచ్చారా? ఆ, ఎలా అనిపిస్తుంది ఇక్కడ శ్రీ పుష్ప యాగోత్సవం ఇంత బాగా జరుగుతుంది?
బాగుంది. ప్రతి సంవత్సరం వస్తామండి మేము.
ఉమ్, ఉమ్.
బాగుంది.
మన ఆచంటేశ్వరుడికి శివరాత్రి ఒక ఎత్తు అయితే ఈ రోజు మరొక ఎత్తు కదండి.
అవును,
ఎలా అనిపిస్తుంది? మీ అనుభవాలు చెప్పండి.
హ్యాపీగా ఉండదండి. ప్రతి సంవత్సరం వస్తాం కదండి. ఇంకా జనం ఎక్కువైనా సరే తీసుకోవాలని వస్తాం.
ఆ. ఉమ్, మరి ఇంత కిక్కిరిసిపోయి ఇంత జనంలో తీసుకోవాలి అని ఎలా అనిపిస్తుంది తీసుకునే?
దే దేవుడి మీద ధ్యాస ఉంటే అన్ని సాధ్యమైతాయి.
Thank you అండి. ఎక్కడి నుంచి వచ్చారు?
హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి వచ్చారా?
ఆ,
హైదరాబాద్ నుంచి అంటే ఇక్కడ ఏమన్నా రిలేటివ్స్ ఉన్నారా?
అమ్మ వాళ్ళ ఇల్లు.
మీ పుట్టిల్లు ఈ ఊరేనా?
ఈ ఊరే.
ఆ, ఎలా ఉంది ఇక్కడ శివరాత్రి ఎలా జరుగుతుంది?
చాలా బాగా జరుగుతుంది.
ఎక్స్పీరియన్స్ ఏంటి? మరి మీ ఫ్యా- అక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరికీ చెప్తారా మా ఊరు శివరాత్రి ఎంత బాగా జరుగుతుంది?
ఆ చెప్తాను. ఉమ్. మా రిలేటివ్స్ కూడా వచ్చారు. మా అత్తయ్య మావయ్య అందరూ వచ్చారు. ఆడపడుచు మొత్తం అందరూ వచ్చారు.
ఈ రోజు శ్రీ పుష్ప యాగోత్సవం ఇంత బాగా జరుగుతుంది కదా, ఇంత జనాభాతో ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
బాగుందంటారా?
ఎప్పుడు మిస్ అవ్వను అసలు శివరాత్రికి.
ఉమ్. శివరాత్రితో బెస్ట్ ఎక్స్పీరియన్స్, బెస్ట్ మెమరీ ఏంటండి?
బెస్ట్ మెమొరీ అంటే చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది.
హ్యాపీగా లేదా సరదాగా అల్లరి చేసిన మూమెంట్ ఏదో ఒకటి ఉంటది కదా.
హ్యాపీగా సరదాగా ఆ, అటువంటి ఫ్రెండ్స్ తోటి ఎక్కువ ఎంజాయ్ చేయడం.
లేవంటారా? స్కూల్ బంక్ కొట్టి ప్రోగ్రామ్ చూడడం.
ఆ, అంతే.
ఓకే అండి, thank you. ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అండి. మిద్దెవారిపాలెం అండి.
మిద్దెవారిపాలెం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా శ్రీ పుష్పయాగోత్సవం?
ఆ వస్తామండి.
పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు కదా, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటది కదా మరి.
అంటే పిల్లల్ని ఆ, బ- మా జెంట్స్ అప్పచెప్పి మేము లోపల ఉంటామండి.
ఆ, బయట కూడా అసలు మీరు కాలు తీసి కాలు పెట్టే వీలు ఉండదు కదా. ఈ రోజు మొత్తం ఆడవాళ్ళతో కిక్కిరిసిపోతుంది.
ఏదైనా స్వామివారిని అందించుకోవాలని చెప్పి వచ్చామండి.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
తెగించి పిల్లలు తీసుకుని వచ్చాం.
దీక్ష. రైట్.
ఇదిగోండి, ఇది మన ఎంట్రన్స్ స్టార్టింగ్ అండి. ఇక్కడ చా- చాలా మంది ఉన్నారు. నమస్తే అండి. ఇంత స్టార్టింగ్ కి చేరుకోవడానికి మీరు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
రెండు గంటలకండి వచ్చేసామండి.
ఒంటి గంటకు వచ్చి లైన్ లోకి వచ్చారండి. అప్పటి నుంచి మరి వాటర్ దాహం వేస్తుంది ఇస్తున్నారండి. ఉమ్. ఎలా అనిపిస్తుందండి ఇక్కడ
బాగుందండి, బాగుంది,
ఎక్స్పీరియన్స్? అసలు ఆ- ఈ రోజు ఆడవాళ్ళ పండగ కదా మన ఆచంట శివాలయంలో.
బాగుందండి, బాగుంటదండి.
ఉమ్. వచ్చారు మీరు ఏ ఊరు నుంచి వచ్చారు? ఆచంటేనా? ఒంటి గంటకు వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారా? మరి ఇంట్లో వంటలు అవి అన్ని అయిపోయాయి అంటారా? అయిపోయి శివయ్య కుంకుమ బర్లి ప్రసాదం కోసం వచ్చారు. ఉమ్.
కుంకుమర్లి.
కుంకుమ బర్లకి ఎలా అనిపిస్తుందండి ఏంటి?
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఉమ్.
రెండు గంటలకు వచ్చారండి, రాగానే ఇక్కడ వచ్చి కూర్చున్నామండి.
ఉమ్. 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 ఉమ్.
చాలా బాగుందండి.
ఉమ్. నమస్తే అండి.
నమస్తే అండి.
చిన్న పిల్లలు ఎత్తుకుని క్యూ లైన్ లో ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మూడింటికి వచ్చారు.
మూడు గంటలకు వచ్చారా? ఏ ఊరు నుంచి వచ్చారండి?
ఈవరేనండి ఆచంట.
ఆచంటేనా? ఎలా అనిపిస్తుంది? మన చిన్నప్పటి నుంచి ఇక్కడే ఇక్కడే లోకలే కదా మీరు?
అవునండి, చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎప్పటి నుంచి కూడా మన శ- ఆచంట శివరాత్రి చాలా బాగా జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఎంతో అదృష్టంగా భావిస్తున్నామండి. ఈ పసుపు కుంకాలు అందుకోవడానికి నేను ఇదే మొదటిసారి రావడం చాలా ఆనందంగా అనిపిస్తుందండి.
ఉమ్. మీ బంధువులు వాళ్ళు పండగ వస్తూ ఉంటారా?
ఆ, మా చుట్టుపక్కల అందరూ వస్తున్నారండి.
ఉమ్.
చాలా బాగా జరుగుతుంది.
ఉమ్. Thank
అనుకున్న పనులు కూడా చాలా బాగా జరుగుతాయండి.
ఉమ్.
అందుకనే మేము ఏనా పిల్లవాడితో ఉన్నా తీ- అందుకోవాలని చెప్పి ఆ దేవుడు పసుపు కుంకుమ అని వచ్చానండి నేను.
ఉమ్. మరి చాలా చిన్న బాబు కదండి, ఇబ్బంది అవ్వట్లేదు? దాహం వేసినా ఏమైనా వాటర్ అవన్నీ ఇస్తున్నారా?
అవునండి. ఆ ఇస్తున్నారండి, అన్ని ఇస్తున్నారు.
ఉమ్. ఉమ్.
బాగా చూస్తున్నారండి. ఎక్కడికక్కడ సదుపాయాలు అన్ని బాగున్నాయండి.
నమస్తే అండి. ఏ ఊరు నుంచి వచ్చారు?
ముక్కాల నుంచి వచ్చానండి.
ముక్కామల నుంచి వచ్చారా? అంటే ఇక్కడ ఏమన్నా రిలేటివ్స్ ఉన్నారా? చుట్టాలు ఏమన్నా ఉన్నారా అండి?
మా అమ్మవారండి, పుట్టిల్లండి.
మీ పుట్టిల్లా అండి? ఆ, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
బాగా అనిపిస్తుందండి. ప్రతి సంవత్సరంలో వచ్చి ఇలా చేసుకుంటూ చూస్తానండి.
బాగుందా? చిన్నప్పుడు చిన్నప్పుడు వచ్చేవాళ్ళ?
చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడ ఉన్నాను.
అప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందండి? అప్పుడు ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది? చిన్నప్పుడు ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళు?
చిన్నప్పుడు బాగానే ఉంటుందండి, ఇప్పుడు బాగానే ఉంది, అలాగే ఉందండి. ఇప్పుడు మాటలు గట్రా ఏమి లేదు, ఇలాగే జనం
ఆ, అంటే మీ చిన్నప్పుడు శివరాత్రికి ఐదు రోజులు ప్రోగ్రామ్స్ జరుగుతాయి కదా, వాటికి ఎలా ఎంజాయ్ చేసేవాళ్ళు?
బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అండి. చాలా ఆనందంగా ఉంది, బాగా అందంగా ఉంటుందండి. ఇక్కడే ఉండి వాళ్ళు వండి జీడిపిల్లి గిడిపిల్లి అన్ని ఎప్పుడు ఉండేయండి. ఇలాగే ఎప్పుడు మాట అనేది ఏమి లేదు, ఎప్పుడు ఇలాగే జరుగుతుందండి.
ఉమ్, ఉమ్. ఎప్పుడు ఇలాగే ఉంటుందంటారు. పిల్లలతో వచ్చారా?
ఆ పిల్లలు కూడా వచ్చి కొబ్బరివారం తణుకు నుంచి వచ్చామండి.
తణుకు నుంచి. మీది పుట్టిల్లు ఈ ఊరేనా?
అమ్మగారిది చాలా బాగుంటది,
ఎలా అనిపిస్తుందండి? బాగుందంటారా? ఉమ్. చిన్నప్పుడు మీకు జరి అంటే శివరాత్రి అంటే మంచి మంచి అనుభవాలు ఉంటాయి కదా, ఎలాంటివి?
చాలా బాగుంది.
ఆ.
నమస్తే మేడం, మేము గణపతి నుంచి వచ్చాము.
ఎక్కడి నుంచి వచ్చారు? ఆ, స్వచ్ఛందంగా గా సేవ చేయడానికి వచ్చారా అండి?
అవును మేడం,
ప్రతి సంవత్సరం వస్తారా లేదా ఇదే మొదటిసారి?
ప్రతి సంవత్సరం వస్తామండి.
ఎలా అనిపిస్తుందండి? అంటే ఇక్కడ చాలా ఎక్కువ క్రౌడ్ ఉంటారు కదా,
బాగుంటుందండి, బాగా చేయాలనిపిస్తుంది.
ఎన్ని గంటలకు వచ్చారు?
మేమా నాలుగు గంటలకు వచ్చాం మేడం. నాలుగు గంటల నుంచి పది అయిపోతుంది నైట్ వెళ్ళేటప్పుడు, పది అయిపోతుందండి.
నైట్ పది అవుతుంది. ఇంత క్రౌడ్ లేడీస్ అంటే ఏమైనా ఇబ్బందులు ఉంటాయంటారా?
ఏమీ ఉండవండి, బాగా చూసుకుంటారండి కమిటీ కుర్రోళ్ళు.
తోసుకోవటము, తొక్కేసులాడటం అలాంటి.
అట్లా ఏముండదండి, చాలా బాగా ఉంటారు జనం కూడా. పర్ఫెక్ట్గా చేస్తాం మేడం.
Thank you. మీలాంటి ఇలాంటి సేవలు మరెన్నో అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks madam, చేస్తాం మేడం.
వచ్చారండి?
రాయకుంటాము రాగి.
రావిగుంట నుంచి వచ్చారా? అంటే ఈ రోజు శ్రీ పుష్ప యాగోత్సవం రోజున ఇచ్చే కుంకుమ తల్లికి ఎంత ప్రాధాన్యత ఎందువల్ల అంటారు?
ఏమో మరి కొంచెం కులిక్రి అప్పటి వరకు వచ్చుకుంటారు కదమ్మా.
ఎప్పుడు వస్తూ ఉంటారా? ప్రతి సంవత్సరం.
ఎప్పుడు వస్తారు, ప్రతి సంవత్సరం మా
మరి చాలా జనాలు ఉంటారు కదా, ఈ ఇబ్బంది
ఎప్పుడు ఉంటారమ్మ జనం, జనం ఎప్పుడు ఉంటారు.
ఆహా. మనందరికీ శివరాత్రి పెద్దదైంది. ఈ రోజు ఆడవాళ్ళందరికీ కూడా ఈ రోజు ప్రత్యేకమైన రోజు కదా అండి.
ఆ అని మానరు ఇంకా, ఎలాగైనా ముసలోళ్ళు అయినా వచ్చేస్తారు.
మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చారా?
ఫ్రెండ్స్ ఏంటి
వీళ్ళందరూ పెడతారు, మా పెడతారు.
వీళ్ళందరూ ఫ్రెండ్స్.
అందరం ఫ్రెండ్స్.
మంచి మంచి కార్యక్రమాల్ని ఆధ్యాత్మికంగా కూడా ఆదరించాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ మీ వరకు చేరుతాయి. మీ అమూల్యమైన కామెంట్ల రూపంలో మీ సందేశాన్ని మాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.